Eluru నగరంలో ఇండోర్ స్టేడియం వద్ద హర్ ఘర్ తిరంగా ర్యాలీని జిల్లా collector Vetriselvi, joint collector Peddinti Dhatri Reddy ప్రారంభించారు. బాలబాలికలు, విద్యార్థులు, ఎన్సీసీ క్యాడెట్లు ర్యాలీలో పాల్గొన్నారు. ఈ ర్యాలీ ఇండోర్ స్టేడియం వద్ద నుంచి ఫైర్ స్టేషన్ మీదుగా స్టేట్ బ్యాంక్ వద్ద నుంచి జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆదేశాల ప్రకారం హర్ ఘర్ తిరంగా ర్యాలీని ఏర్పాటు చేశామని తెలిపారు. విద్యార్థుల్లో దేశభక్తి నెలకొంటుందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల ప్రజలకి అందిస్తున్న సంక్షేమ ఫలాలు ప్రతి ఒక్కరికి అందేలా కృషి చేస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Eluru R D O N S K Khajavali, D S P Shravan Kumar, పలువురు ఉన్నతాధికారులు, ఉపాధ్యాయులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అలాగే భారతదేశ ప్రతిజ్ఞ.
ప్లీజ్.
ఎన్సీసీ క్యాడెట్స్ మొత్తం నలభై మీటర్ల పెద్ద జెండాని వారి వెనకాల అనేక పాఠశాలల నుంచి వచ్చినటువంటి పిల్లలందరూ కూడా వస్తున్నారు. ఇప్పుడు ర్యాలీ మొదలవుతోంది. ఈ ర్యాలీలో చిన్నారులు కూడా పాల్గొన్నారు. ముందు మన అలాగే ఆ మధ్య మధ్య చిన్న చిన్న పిల్లలు చేతిలో ఎగురవేస్తానని మన స్వాతంత్ర్య సమర యోధులు మరియు అమరవీరుల స్ఫూర్తిని గౌరవిస్తానని, అలాగే భారతదేశ అభివృద్ధి మరియు పురోగతికి నన్ను నేను అంకితం చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఎగురవేస్తానని, మన స్వాతంత్ర్య సమరయోధులు మరియు అమరవీరుల స్ఫూర్తిని గౌరవిస్తానని, అలాగే భారతదేశ అభివృద్ధి మరియు పురోగతికి నన్ను నేను అంకితం చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
జై హింద్.
జై.
కిందకి సాక్షి కిందకి
ఇండియాస్ ఇండిపెండెన్స్ ప్రతి ఒక్క ఇంట్లో మనం ఫ్లాగ్ హాయిస్ట్ చేయాలి. నేషనల్ ఫ్లాగ్ జస్ట్ సింబల్ కాదు, యూనిటీ, మనం ప్రౌడ్గా మనం ఉండాలి.
రే కిందకి పెట్టండి రా.
మన ఫ్లాగ్ దానికి రిప్రజెంట్
నా లోగో సరి.
India's independence and unity and stability.
మన రికగ్నైజ్ చేయడానికి కోసం ప్రోగ్రామ్ చేస్తున్నాము. సో అందరూ మీ ఇంట్లో నేషనల్ ఫ్లాగ్ హాయిస్ట్ చేయండి. Proud Indian. Please recognize all all the national leaders, all
చెయ్యలు పెడతా లోగోలు పెడతా.
మన హర్ ఘర్ తిరంగా క్యాంపెయిన్ లో ఈ రోజు మనం చేసింది యాత్ర forty metres national flag అక్కడ హోల్డ్ చేస్తున్నారు. Walking across the city. అది కాకుండా మనకు cycle rallies, bike rallies, అన్ని కాన్సెప్ట్స్ అన్ని మనకు చేస్తున్నాము.
అరే కిందకి పెట్టండి కొంచెం ఎంటీవీ కిందకి దిగు.